అండి అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ చాలామంది అప్పుడప్పుడు కొన్ని డౌట్స్ అండ్ బడ్జెట్ అడుగుతున్నారు. అంటే ప్లానింగ్ ఎట్లా వేసుకోవాలి అని. ఎవరు అంటే మనకి డైలీ లేబర్స్గా ఉన్న వాళ్ళు కొంతమంది, మరియు ఆటో డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు, క్యాబ్ డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు, చిన్నపాటి టిఫిన్ సెంటర్స్ లాంటివి పెట్టుకున్న వాళ్ళు. అంటే డైలీ వేజెస్ ఉంటుంది వీళ్ళకి, ఎవ్రీడే ఈవినింగ్ కల్లా కలెక్షన్ అనేది ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఎవ్రీ మంత్ సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలి, మేము ఎట్లా ప్లాన్ వేసుకోవాలి బడ్జెట్ అని చెప్పి అడిగారు. సో ఇంకా డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు, ఇట్లా టిఫిన్ సెంటర్ నడుపుతున్న వాళ్ళు, క్యాబ్ డ్రైవర్స్, ఆటో డ్రైవర్స్ వీళ్ళందరికీ కామన్గా ఒక వీడియో చేద్దామని సార్ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, అందుకని ఈ వీడియో చేస్తున్నానండి. సో బడ్జెట్ ఎట్లా ఉండాలి, వీళ్ళందరికీ కూడా కొంచెం ఇంచుమించుగా ఒకే ఇన్కమ్ అట్లా ఉండొచ్చు కదా. అంటే ఇప్పుడు డైలీ లేబర్స్ అనుకోండి, ఇక్కడ నేను ఉతారుగా ఇస్తున్నాను. ఇప్పుడు ప్రాంతాన్ని బట్టి ఇప్పుడు మేస్త్రి వర్క్ చేసేవాళ్ళు అనుకోండి, మేస్త్రికి మగవాళ్ళు అనుకోండి, అంటే విలేజెస్లో ఒకలాగా, సిటీస్లో, తర్వాత టౌన్లో ఒకలాగా ఉంటుంది వాళ్ళ వేజెస్. సో యావరేజ్గా 800 నుంచి 1200 వరకు ఉంటుంది మేల్స్కి. డైలీకి తర్వాత డైలీ మ్యాషనే లేడీస్ కూడా ఉంటారండి. కొన్ని ఏరియాల్లో మనకు మేస్త్రి వరకు లేడీస్ చేస్తారు కదా, సో వాళ్ళకి 700 నుంచి 1000 వరకు ఉండొచ్చు. నేను ఉతారుగానే చెప్తున్నానండి. సో ఒకవేళ కూలీగా వర్క్ చేసే వాళ్ళు అనుకోండి, 600 నుంచి 800 మేల్స్కి, 400 నుంచి 600 వరకు ఫీమేల్స్కి ఉంటుంది. ఇక ఆటో డ్రైవర్స్కి అయితే 500 నుంచి 3000 వరకు ఎర్నింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, మనకి కమెంట్స్లో కూడా పెడుతున్నారు. సో ఇంకా క్యాబ్ డ్రైవర్స్ అంటే రోజుకి 2000 నుంచి 6000 వరకు సంపాదించే వాళ్ళు ఉన్నారు. టిఫిన్ సెంటర్ పెట్టుకున్న వాళ్ళు టోటల్ ఫ్యామిలీ మొత్తం వర్క్ చేస్తూ ఉంటారు, వైఫ్ హస్బెండ్, ఒకవేళ చదువుకోకుండా పిల్లలు ఉంటే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు 1000 నుంచి 5000 వరకు సంపాదిస్తూ ఉంటారు. సో ఇక్కడ నేనేమంటే యావరేజ్గా ఇన్కమ్ బేస్ చేసుకుని మీకు ఒక బడ్జెట్ చెప్తానండి. సో అది మీకు ఇంచుమించుగా ఫాలో అవ్వండి. అంటే మీకు ఎట్లా అంటే రిలేటెడ్గా ఉంటే యాజ్ it is follow అవ్వండి, ఇంకొంచెం ఎక్కువ ఇన్కమ్ ఉంటే కూడా దాన్ని ఎట్లా చేయాలనేది నేను చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ యావరేజ్గా మనం ఇన్కమ్ తీసుకుంటే 600 పర్ డే అనుకోండి. ఒకవేళ ప్రతిరోజు వర్క్ అనేది ఉండకపోవచ్చు కదా. సో ఎందుకంటే డైలీ లేబర్స్ అంటే ఇప్పుడు డ్రైవింగ్ ఫీల్డ్ అయినా కూడా కొన్నిసార్లు వర్షాల్లో ఇబ్బంది ఉంటుంది. అదేవిధంగా వర్షాకాలంలో పనులు తక్కువ ఉంటాయి కాబట్టి యావరేజ్గా మనం 20 డేసే వేసుకుందాము. సో వీళ్ళకి 600 పర్ డే అన్న 20 డేస్ వర్క్ చేస్తే 12,000 వస్తుంది. అదేవిధంగా 800 పర్ డే ఉన్న వాళ్ళు అనుకోండి, అంటే యావరేజ్గా, అంటే ఇక్కడ రకరకాల ఇన్కమ్స్తో ఉన్నారు కదా, సో అందుకనే అట్లా చెప్తున్నాను. 800 పర్ డే ఉన్న 20 డేస్ వర్కింగ్ అయినా కూడా 16,000 వస్తుంది. 900 యావరేజ్గా తీసుకున్న పర్ డే 20 డేస్ చేసిన 18,000 వరకు. సో ఇంతకన్నా ఎక్కువగా తీసే వాళ్ళే ఉన్నారండి. డ్రైవింగ్ ఫీల్డ్ అని తక్కువగా ఏమి మనం అంచనా వేయకూడదు. ఎందుకంటే మంచిగా ఎర్నింగ్ చేసుకొని మంచిగా సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మాది తిరుపతి పిలిగ్రిమ్ ఏరియా కాబట్టి only Tirupati to Tirumala, Tirumala to Tirupati up and down taxi నడిపే వాళ్ళే చాలా ఎర్నింగ్ చేస్తూ ఉంటారు. మా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నారు కాబట్టి నాకు ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నాను. సో నెలకి 30 నుంచి 50-60 వేలు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. సో నేను యావరేజ్గా ఒక 16,000 ఉన్న వాళ్ళు ఎట్లా చేసుకోవాలనేది మాత్రం చెప్తాను. సో ఇన్కమ్ పెరిగినా దాన్ని బట్టి మీరు బడ్జెట్ మార్చుకోండి. ఇక్కడేమంటే 16,000 పర్ మంత్ అంటే టోటల్ ఇన్కమ్ అనుకోండి. సో మొత్తం ఒక చిన్న ఫ్యామిలీకి ప్రొవిజన్స్కి 4,000, వెజిటబుల్స్కి ఒక 1,000, నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఒక 1,000, ఫ్రూట్స్కి 500, రెంట్ హౌస్ అనుకోండి 4,000 వేస్తున్నాను. ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు దీన్ని ఎట్లా సేవింగ్స్ చేయాలో చెప్తాను. So power bill 300, TV, mobile 600, water charges 500, others అనేసి నేను ఒక 1,000 రాస్తున్నాను. ఎనీ ఎమర్జెన్సీ ఒక 1,000 సేవింగ్స్ అనుకుందాము. సో కిడ్స్ పిల్లలు ఉంటే ఒక 2,000, అంటే ఏదైనా ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ ఉంటే. సో ఇక్కడ మనకి 16,000కి అయితే ఖర్చులు సరిపోయినాయి. బట్ ఇక్కడ ఓన్ హౌస్ అనుకోండి, రెంట్ హౌస్ కాకుండా మీరు ఓన్ హౌస్ అయితే మాత్రం ఈ 4,000 రూపాయలు సేవింగ్స్ 4 రకాలుగా చేసుకోండి. అంటే ఎవ్రీ మంత్ ఒక 1,000 రూపీస్ని గోల్డ్ కాయిన్కి డివైడ్ చేయండి. ఆర్డి పోస్ట్ ఆఫీస్లో ఒక 1,000 రూపాయలు కట్టండి. తర్వాత మీరు ఎవరైనా చదువుకున్న ఆడవాళ్ళు ఉంటే పిఎల్ఐ స్కీమ్ మంచిది అండి, దీంట్లో మంచిగా బెనిఫిట్స్ వస్తాయి. డిగ్రీ చదువుకున్న ఆడవాళ్ళ పేరు మీద, అంటే ఇంట్లో ఎవరైనా డిగ్రీ చదివి ఉంటే ఈ పిఎల్ఐ అనే స్కీమ్లో ఒక 1,000 రూపీస్ కట్టుకోండి. లేదా ఆడపిల్లలు ఉంటే సుకన్య సమృద్ధి యోజన కింద కూడా మీరు ఒక 1,000 కట్టండి. తర్వాత హెల్త్కి మనకి ఏదైనా మెడికల్ చెకప్కి వాటికి వీటికి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ లాంటిది ఒక 1,000 కట్టండి. అంటే ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు ఈ రెంట్ అమౌంట్ని ఈ విధంగా సేవింగ్స్ చేసుకోండి. సో ఇది మనకి జనరల్గా బడ్జెట్ అండి. సో ఇట్లా ఉంటుంది. వీటిలో ఏమన్నా మీరు ఇక్కడేమంటే రెంట్ హౌస్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఎమర్జెన్సీ కింద మనం 1,000 రూపీస్ పెట్టాము, దీన్ని మాత్రం హెల్త్ ఇన్సూరెన్స్ కిందనే మీరు కట్టండి. ఎందుకంటే హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. తర్వాత ఇక్కడ కిడ్స్ అని చెప్పాను కదా, ఈ వచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నట్లయితే మీరు ఈ 2,000 రూపీస్ అనేది మీరు పిల్లలు ఆడపిల్లలు అనుకోండి ఏదైనా గోల్డ్ చిట్టు లేదా గోల్డ్ కాయిన్ వేసి పెట్టండి. లేదా మగపిల్లలు అనుకోండి ఏదైనా పీపీఎఫ్ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ లాంటిది పోస్ట్ ఆఫీస్లో ఒక 1,000 రూపీస్ సేవింగ్స్ చేయండి. అంటే ఈ 2,000 రూపీస్ని. ఇకపోతే అదర్స్ అని చెప్పాను కదా, అదర్స్ అంటే ఏమండి, ఏదన్నా మనం ఊర్లకు వెళ్ళి రావడము లేదా బట్టలు కొనుక్కోవడం ఇట్లా అనుకోండి, ఎవ్రీ మంత్ ఖర్చు ఉండదు కదా. సో ఇది ఎవ్రీ మంత్ బట్టలు కొనడం లాంటిది ఉండదు, ఎవ్రీ మంత్ ఊర్లకు వెళ్ళడం ఉండదు, ఎప్పుడో మనం హాలిడేస్లో అట్లా వెళ్తాం కాబట్టి. నేను యావరేజ్గా ఒక 6,000 రూపీస్ తీసేస్తున్నాను. అంటే మనకు నెలకి 1,000 రూపాయలన్నా సంవత్సరానికి 12,000లో 6,000 ఎక్స్పెన్సెస్ కింద తీసేస్తున్నాను. రిమైనింగ్ 6,000ని మీరు ఒక 500 లెక్కన, అంటే ప్రతి నెల ఇందులో ఒక 500 తీసేసి ఒక పోస్ట్ ఆఫీస్లో ఏదైనా ఆర్డీ కట్టుకోండి 500 లెక్కన, అంటే సంవత్సరానికి 6,000 రూపాయలు మీరు సేవింగ్స్ చేస్తారు. సో ఇట్లా చేసుకోండి. అంటే జస్ట్ నేను ఒక ఓన్లీ 16,000కి యావరేజ్గా తీసుకొని చెప్తున్నానండి. ఇంతకన్నా మీకు ఇన్కమ్ ఎక్కువ ఉంది అంటే మాకు 16,000 కాకుండా 20,000 రూపాయలు మాకు ఆదాయం ఉంది అనుకుంటే ఆ 4,000 రూపీస్ని మీరు మ్యూచువల్ ఫండ్స్లో కొంత అట్లా ఒక 2-3 రకాలుగా డివైడ్ చేసుకుని ఆ 4,000ని ఇన్వెస్ట్ చేసుకోండి. తర్వాత మీరేం చేస్తారంటే, లేదు మాకు ఒక 16,000కి ఇంకొక 6,000 అంటే 22,000 వరకు వస్తుంది అంటే చెప్తున్నానండి. జనరల్గా ఒక 20,000 to 30,000 వచ్చేవాళ్ళు మీ ఖర్చులన్నీ తీయగా అట్లీస్ట్ మీకు ఒక 8,000 నుంచి 10,000 మిగులుతుంది అనుకోండి. సో వాటిని 5-6 రకాలుగానే మీరు సేవింగ్స్ చేయాలి. అన్నీ తీసుకెళ్ళి అంటే మొత్తం డబ్బుని తీసుకెళ్ళి ఒకే దగ్గర పెట్టకుండా, సో మీకు ఆడపిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా గోల్డ్ కాయిన్స్ కొనండి, లేదా గోల్డ్ చిట్టు ఒకటి వేసుకోండి, లేదా జనరల్ చిట్టు అంటే మనం పాట పాడే చిట్టు ఉంటుంది కదా, అలాంటిది ఒక 2,000 ఒక చిట్టు వేసుకోండి. పిల్లల చదువులకి ఏదన్నా యూజ్ అవుతుంది లేదా పెళ్ళిళ్ళకి యూజ్ అవుతుంది అనుకుని మనం ఇట్లా సేవింగ్స్ చేస్తాం కాబట్టి. సో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు గోల్డ్ చిట్టు వేసుకోవచ్చు, లేదా కాయిన్స్ కొని పెడుతూ రావచ్చు. మగ పిల్లలు ఉన్న వాళ్ళు 2,000 మీ పోస్ట్ ఆఫీస్లో పీపీఎఫ్లో పెట్టండి, లేదన్నా ఒక చిట్టు వేసి ఒక 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు అనుకోండి. ఇప్పుడు 1,00,000 రూపాయలు చిట్టు వేసినా ఒక 5,000 నెలకి మనం చిట్టు కట్టుకున్నా మన పాట వచ్చి మనం చిట్టు మన పేరు మీదకి వచ్చినప్పుడు మనం ఒక 80,000 నుంచి 90,000 మన చేతికి వస్తుంది అనుకోండి. అది తీసుకెళ్ళి ఎఫ్డీగా పిల్లల పేరు మీద ఎఫ్డీగా కన్వర్ట్ చేసి వాళ్ళ వయసుకి అంటే పెళ్ళిడి వయసుకో లేదా వాళ్ళ చదువులకి ఇంటర్మీడియట్ డిగ్రీ లెవెల్లో చదువులకి ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు ఒక 10 ఏళ్లకో 5 ఏళ్లకో అంటే పిల్లల వయసు బట్టి ఆ వయసుకి కరెక్ట్గా వచ్చేలాగా ఎఫ్డి వేసేసేయండి పోస్ట్ ఆఫీస్లోనో లేదా ఏదైనా బ్యాంక్స్లో ఎక్కడ మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుందో అక్కడ చూసి వేసుకోండి. సో ఈ విధంగా మీరు ప్లానింగ్స్ చేసుకోవాలండి. అంటే డైలీ ఖర్చులు వేజెస్ కాబట్టి ఇప్పుడు హోటల్ రన్ చేసేవాళ్ళు, టిఫిన్ సెంటర్స్ ఇట్లాంటి వాళ్ళంతా ఎవ్రీడే ఒకే ఫిగర్ ఉండదు. ఒకరోజు 1000 రూపాయలు ఉండొచ్చు, ఒకరోజు 2000 ఉండొచ్చు, ఒక రోజు 500 ఉండొచ్చు, ఒకరోజు 5000 ఉండొచ్చు. సో ఇట్లా ఉంటుంది కాబట్టి ఏ రోజైతే మనకి ఇన్కమ్ ఎక్కువ వచ్చిందో వాటిని దుబారా ఖర్చులు పెట్టకుండా, వచ్చింది కదా అని హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయకుండా ఇంక వేరే పనికి వాడిని అంటే మనకి యూజ్ కాని వాటికి ఉపయోగించేసి మళ్ళీ రేపు వస్తుందిలే అనే ఒక భ్రమతోనో లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్తోనో ఉండకూడదు. సో మనకి ఇన్కమ్ ఎక్కువ వచ్చిన రోజు సేవింగ్సే మనం ఆలోచించాలి. సో దీన్ని ఎక్కువ వచ్చింది కదా అని హ్యాపీనెస్తో ఖర్చు పెట్టడం కన్నా అంతే హ్యాపీనెస్తో మీరు వాటిని సేవింగ్స్లోనే పెట్టాలి. టక్కుమని తీసుకెళ్ళి ఒక గోల్డ్ కాయిన్ కొనేయడము, ఎక్స్ట్రా ఇన్కమ్ అంటే పర్ డే ఏదైనా మీకు రోజు 1000 రూపాయలు వస్తుంది, కానీ ఒక రోజు 2000 3000 అడిషనల్గా వచ్చింది ఇన్కమ్ అనుకుంటే, లక్కీగా 2000 ఏదైతే 1000 కాకుండా 2000 ఎక్స్ట్రా వచ్చింది కదా, వాటి తీసుకెళ్ళి గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడము, అట్లా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసేసేయాలి వెంటనే. సో మళ్ళీ చేద్దాంలే, ఇన్కమ్ ఎక్కువ వచ్చింది కదా, దీన్ని తీసుకెళ్ళి బట్టలు కొనేసుకుందాము, ఇంకేదో కొనుక్కుందాము అని వేస్ట్ చేయకండి. ఖచ్చితంగా మనము ఇక్కడ వచ్చినప్పుడు ఎర్నింగ్స్ వచ్చినప్పుడే మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఎప్పుడైనా లాస్లో నడుస్తుంది, హోటల్ కావచ్చు ఇంకేదైనా కావచ్చు, మనకి ఏదైనా పని జరగట్లేదు అంటే ఈ లేబర్స్కి వీళ్ళకంతా పనులు లేవన్నప్పుడు మనం చేసుకున్న సేవింగ్సే మనకి యూజ్ అవుతుంది. ఒక 100 రూపాయలు కానివ్వండి, 500 కానివ్వండి, 1000 రూపాయలు కానివ్వండి, అడిషనల్గా ఉంది అనుకుంటే మాత్రం దుబారా ఖర్చు పెట్టకండి. ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, దాన్ని తీసుకెళ్ళి ఏదో ఒక అకౌంట్లో, రెగ్యులర్గా వాడే అకౌంట్ కాకుండా ఏదైనా ఒక సెపరేట్ అకౌంట్, ఏదర్ మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే ఒకరు మెయింటెనెన్స్ చేయండి. లేడీస్ అనుకోండి, ఒక పర్సనల్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసుకోండి, దానికి ఏటీఎం లాంటిది లేకుండా చూసుకుని ఆ అకౌంట్లో వేసి పెట్టుకుంటూ వచ్చారనుకోండి, మంచిగా మనకి ఎమర్జెన్సీ ఎప్పుడైనా మనకు పని లేదు, వర్షాకాలము ఇంకేదైనా అదర్ రీజన్స్తో మనకి పని లేదన్నప్పుడు ఆ డబ్బు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు వచ్చే అమౌంట్ ఎంతైనా సరే, ఒక 10,000 ఒక 5,000 ఎంతైనా మనకి మిగిలింది ఈ నెల అనుకుంటే వాటిని 4 నుంచి 5 రకాలు లేదా 6 రకాలుగా మనం డివైడ్ చేసుకొని, ఇట్లా డివైడ్ చేసుకుని సేవింగ్స్ చేసుకోవాలి. అది చిట్టు, గోల్డ్ చిట్టు వేస్తారు, కాయిన్స్ కొనుక్కుంటారు, పోస్ట్ ఆఫీస్లో ఏదైనా ఆర్డీ కట్టుకుంటారు, లేదా పీపీఎఫ్ కడతారు. అంటే అక్కడ మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏ స్కీమ్లో ఎక్కువ ఉందో, దేనికి మీరు ఎలిజిబుల్ అవుతారో, లేదా మీ పిల్లలు ఎలిజిబిలిటీ అవుతారో చూసుకుని చక్కగా సేవింగ్స్ అయితే చేసుకోండి. సో మనకి చాలామంది అడుగుతున్నారు రెగ్యులర్గా ఇంత ఇన్కమ్ ఉంటుంది ఇట్లా అని. సో నేను అందరినీ తీసుకొని ఒక వీడియోగా చేద్దామని చెప్పి చేశానండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వీడియో చేస్తే మనకి టైం పడుతుంది, ప్లస్ అందరికీ యావరేజ్గా ఇంచుమించుగా ఒక అలాంటి ఇన్కమ్ ఉంటుంది కాబట్టి ఈ గ్రూప్ ఆఫ్ వర్క్ చేసే వాళ్ళకి. సో అందుకని నేను ఈ వీడియో చేస్తున్నానండి. సేవింగ్స్ అంటే ఇందులో ఇంకొకటి ఏమంటే ఈ లేబర్ వర్క్ చేసేవాళ్ళు అంటే అందరూ కాదండి, కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి మగవాళ్ళకి, ఈ లేబర్ డిపార్ట్మెంట్లో ఇట్లా సివిల్ వర్క్ చేసే వాళ్ళకి వేరే అలవాట్లు ఉండడం వలన కూడా, అంటే మనకి కమెంట్స్లో పెడుతున్నారండి కాబట్టి, అంటే నేను నేమ్స్ అంతా మెన్షన్ చేయకూడదు కాబట్టి, అట్లా అలవాటు ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు కొంచెం తెలివిగా ఉండి సేవింగ్స్ చేసుకోండి మా. కాబట్టి వాళ్ళకి నచ్చ చెప్పాలి, మనకు పిల్లలు ఉన్నారు, మనకి లైఫ్ ఇట్లా ఉంది, మనం రెంట్ హౌస్లో ఉన్నామని వాళ్ళు కన్విన్స్ చేయండి. అంటే ఆదాయం బాగుంటుందండి. వాళ్ళు సేవింగ్స్ తక్కువ చేస్తారు, ఖర్చు ఎక్కువ చేస్తారు. ఆ ఖర్చు అనేది ఇంకా మగవాళ్ళు చేసే ఖర్చులు తెలియదు ఏమీ లేదండి. ఆల్కహాల్ అలవాటు ఉంటుంది, స్మోకింగ్ అలవాటు ఉంటుంది. ఇట్లాంటి వాటికి ఇట్లా హెల్త్ పాడవుతుంది, ఇట్లా లైఫ్, పిల్లల లైఫ్ కూడా దెబ్బతింటుంది. కాబట్టి మీరు ప్లానింగ్గా ఉంటూ చక్కగా ఇంటికి మీరు ఆడవాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చేయడం బెస్ట్. ఇలాంటి అలవాటు ఉన్న వాళ్ళు లేడీస్కి రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చేసి చక్కగా సేవింగ్స్ చేసుకోమ్మా అని వాళ్ళతో ఒక మాట అన్నా కూడా వాళ్ళు చక్కగా అన్నీ కూడా వాళ్ళు ఆడపిల్లలు ఉంటే ఎట్లా సేవింగ్స్ చేయాలి, మగపిల్లలు ఉంటే ఎట్లా సేవింగ్స్ చేయాలో వాళ్ళు ఒక ప్లానింగ్ వేసుకొని సేవింగ్స్ చేస్తారు. కాబట్టి ఇట్లా అడిషనల్గా ఇన్కమ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంటికి కేటాయించేసేయండి దయచేసి. సో అర్థం చేసుకుంటారనుకుంటానండి. ఎందుకంటే ఇవంతా కూడా తెలుసుకోవాలి, ఆడపిల్లలు కానివ్వండి మగవాళ్ళు కానివ్వండి, సేవింగ్స్ మీద అవగాహన లేదండి. ఎప్పటికప్పుడు వచ్చిన దాన్ని తినేసేసి ఎక్కడో ఒక దగ్గర దుబారా చేసేస్తున్నారు కాబట్టి ఆర్థికంగా ఎదగలేకపోతున్నారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. మధ్యతరగతిలో ఉంటే మధ్యతరగతిలోనే ఉండడానికి కారణం అదేనండి. సో మనం ఎక్కడ ఖర్చు ఆదాయం బాగానే ఉంటుంది కానీ ఇదే లైఫ్ లీడ్ చేస్తున్నాము అంటే మనం చేసేవి, మనం చేసే ఖర్చులు, మనకు వచ్చే ఆదాయం ఎక్కడ దుబారాగా చేస్తున్నాము, మనకున్న వ్యసనాలు ఏంటి అనేది కూర్చుని ఆలోచించుకోవాలి. సో ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్తో భార్య భర్త కూర్చుని సామరస్యంగా మాట్లాడుకుని పోట్లాట లాంటివి లేకోకుండా మంచిగా నచ్చ చెప్పుకోవాలి ఆడవాళ్ళు కూడా. సో అట్లా మనం ఫైనాన్షియల్గా ఎదగాలి, ఎప్పుడు ఇలానే ఉండకూడదు అనేది వాళ్ళు గైడ్ చేయాలి. అంటే కొంతమంది ఎడ్యుకేటర్స్ ఉంటారు, అన్ఎడ్యుకేటర్స్ కూడా ఉంటారు. కాబట్టి కొంచెం ఎడ్యుకేషన్ ఉంటే అర్థమవుతుందని కాదండి, మనసు పెడితే ఎవరైనా అర్థం చేసుకోగలరు. బట్ ఇద్దరు కూడా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఉండి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తూ ఇట్లా సేవింగ్స్ చేయండి, వాళ్ళకి మంచి మార్గం ఇవ్వండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. కొత్తగా ఎవరైనా మాత్రం ఈ రోజే మన ఛానల్ చూస్తుంటే మాత్రం ప్రీవియస్ కంటెంట్స్ చూడండి ప్లీజ్. ఒక 4-5 కంటెంట్స్ చూడండి, మీకు మన ఛానల్ గురించి ఒక ఐడియా అనేది వస్తుంది. సో మన కాన్సెప్ట్ అంతా కూడా middle class and below, under below middle class వాళ్ళందరికీ కూడా యూజ్ అవ్వాలని రకరకాల సేవింగ్ ఐడియాస్ చెప్తూ ఉంటానండి. కాబట్టి ఆర్థికంగా ఎదగాలి అనుకున్నప్పుడు కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి. సో అలాంటి నేర్చుకునేటటువంటి విషయాలు బోలెడున్నాయి మన ఛానల్లో. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రోజు ఫాలో చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.